ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియనుగాక. ఈ దినము అనగా ఆగస్టు నెల 27వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మార్పులేని దేవుని ప్రేమ. మార్పులేని దేవుని ప్రేమ. దేవుని వాక్యం చదువుకుందామండి. మలాకీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. యెహోవానైన నేను మార్పు లేనివాడును గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మనం దేవుని ప్రేమను గురించి ధ్యానిస్తాం. దేవుని ప్రేమ మారనిదంట. దేవుడు మార్పు లేనివాడు గనక ఆయన ప్రేమ మార్పు లేనిది. ఆ లోక సంబంధమైన ప్రేమ లేక మనుష్య ప్రేమ కాలముల వంటిది, అది మారుతూ ఉంటుంది. తన భార్య వయసులో మరియు అందంగా ఉన్నప్పుడు ప్రేమించి ఆ తర్వాత కాలం గడిచే కొద్దీ ప్రేమించడం మానే భర్త వంటి వాడు కాదు మన దేవుడు. తన పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ప్రేమించి ఆపై వారు పెరిగిన తర్వాత విసుగు మరియు తిరుగుబాటును బట్టి ప్రేమ చల్లార్చుకునే తండ్రి వంటి వాడు కాదు మన ప్రియప్రభు. స్నేహితులు తనతో బాగా ఉన్నంత వరకు, తనను ప్రేమించినంత వరకు తాను వారిని ప్రేమించి అపార్థం వచ్చినప్పుడు విడిచి వెళ్ళిపోయే స్నేహితుడి వాడు కాదు మన దేవుడు. అంతెందుకు, తమ మొదటి ప్రేమను కోల్పోయిన క్రైస్తవులు వంటి వాడు కాదు మన దేవుడు. ఆయన ప్రేమ వాడబారింది. ఆయన ఎల్లప్పుడూ మనలను అదే రీతిలో, అదే తీవ్రతతో, అదే లోతుతో గాఢంగా ప్రియప్రభు వారు ప్రేమిస్తున్నాడు. ఒక స్త్రీ అగ్ని ప్రమాదంలో 70% కాలిపోయింది. ఆమె భర్త ఆమెను ఆ స్థితిలో విడిచిపెట్టి మరో అందమైన యువతతో వెళ్ళిపోయాడు. ఆ స్త్రీ అతను ప్రశ్నించినప్పుడు అతను వెంటనే, నేను పెళ్ళాడిన స్త్రీవి నీవు కావు అన్నాడంట. ఎంత విచారం అండి. మనుష్య ప్రేమ, నీవు ఎంతకాలమైతే నన్ను ప్రేరేపిస్తావో, ఎంతకాలమైతే నేను నిన్ను గురించి గర్వించగలను, ఎంతకాలమైతే నువ్వు అందంగా ఉంటావో అంతవరకు నేను నిన్ను ప్రేమించగలను. ఒకవేళ మారితే నీ పట్ల నా ప్రేమ మారుతుందని పలుకుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారు లోకంలో ఉన్న తన వారిని ప్రేమించి అంతం వరకు సంపూర్ణంగా ఎల్లప్పుడూ ప్రేమించినట్టుగా యోహాను సువార్త 13వ అధ్యాయం మొదటి వచనం చూస్తున్నాం. దావీదు భక్తుడు దీన్ని ఎరిగి, నేను బ్రతుకు దినముల నీ కృపాక్షేమలే అంటే ఆ దేవుని యొక్క ప్రేమ, ఆయన ప్రేమ నా వెంట వచ్చునంటాడు. ఆ దేవుని బిడ్డలు, ఒక సమావేశంలో గనులు, జ్ఞానులు మరియు గొప్ప వ్యక్తులు కార్ల్ బార్త్ అనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వేదాంతవేత్తను మీ కలిగిన గొప్ప తలంపు ఏమిటి అని ప్రశ్నించారు. వెంటనే ఆయన, యేసు ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడు నేను ఎరుగుదును, ఎందుకనగా బైబిల్ నాతో ఆ విధంగా చెబుతుందని చెప్పాడంట. దేవుని స్తోత్రం. తప్పిపోయిన కుమారుని పట్ల తండ్రి ప్రేమ మారలేదు. గోమేరు పట్ల హోషియా ప్రేమ మారలేదు. నీ పట్ల దేవుని ప్రేమ మారదు. దేవుని బిడ్డ, యేసు ప్రభువారు పేతురును ప్రేమించాడు, యోహాను ప్రేమించాడు, యూదాను ప్రేమించాడు, ఇతరులను ప్రేమించాడు. ఆయన పక్షపాతి కాదండి, ఆయన అందరినీ ప్రేమిస్తున్నట్లుగా చూస్తున్నాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44 నుంచి 46 వచనాలు చదవండి. నువ్వు మంచిగా ఉన్నప్పుడు ప్రేమిస్తాడు, నువ్వు మంచిగా లేనప్పుడు ప్రేమిస్తాడు. అనేకులు తాము దేవునికి వ్యతిరేకంగా పనులు చేసేటప్పుడు లేక ఆయన మాట విన్నప్పుడు దేవుడు తమని ప్రేమించడని అనుకుంటారు. అది పొరపాటు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు చెడ్డవాడమైనా మంచివాడమైనా దేవుని వ్యతిరేకంగా ఉన్న ప్రియప్రభు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. బిడ్డ మాట విన్నందున తల్లి ప్రేమించడం మానునా, లేక ఆ బిడ్డను ఎవరికైనా ఇచ్చివేనా? దేవుని ప్రేమ దానికన్నా గొప్పది. అయితే నీ పాపము దేవుని హృదయాన్ని గాయపరుస్తుందని మర్చిపోకూడదు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుకనే నీ పాపం విషయమై నేను సరిచేసుకుందుకు ఆయన శిక్షిస్తున్నట్లుగా చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 6వ వచనం. ఆయన ప్రేమ అద్భుతమైనది, ఆశ్చర్యకరమైనది. యోహాను సువార్త 17వ అధ్యాయం 23 చదవండి. యేసు ప్రభు వారు ఒక అద్భుతమైన విషయం ఈ యొక్క యోహాను సువార్త 17:23లో బయలుపరుస్తున్నాడు. నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు. దేవుడు యేసు ప్రభువుని ప్రేమించినట్టే మనం ప్రేమిస్తున్నాడు. నీతిమంతుడు, విధేయుడు, పరిశుద్ధుడు. ఆయన యేసు ప్రభువును ప్రేమించినట్టే పాపులము, అవిధేయులు మరియు దుర్నీతి పరులమైన మనం ప్రేమిస్తున్నాడు. మనం ఇంకా భక్తిహీనముగా శత్రువు ఉన్నప్పుడే దేవుని ప్రేమ మన పట్ల వెల్లడిపరచనిది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడి మాటలు దీవించను గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ ప్రేమను గురించి ఈ దినాలు మేము ధ్యానించడానికి మరొకసారి మాకు అవకాశం దయచేస్తాను. నీ కొందనాలు నాయన. మా తండ్రి, ఈ స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, అనేకులకు షేర్ చేస్తున్న మా ప్రియులను దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న ఆ బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరణ బిడ్డలకు ధరింపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డపై ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే నాయన కల్వరి శిలువ ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదములను ప్రవహింపజేస్తున్నావు నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు నాయన. మా తండ్రి, ఆ గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.